సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సో నిన్న మనం ఆల్రెడీ చూసినాము. సో నిన్న మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, సో అదేవిధంగా గ్రామ పంచాయత్ ఎలక్షన్స్, సో వాటికి డేట్స్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న మనకి సాయంత్రం ఐదు గంటలకు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించి సో ఎలక్షన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఏ విధంగా మనం ఎలక్షన్స్కి సమాయత్తం అయి ఉన్నాము, సో అదేవిధంగా ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయని కూడా నిన్న డీటెయిల్డ్ వీడియో కాన్ఫరెన్స్ నిన్న పెట్టడం జరిగింది. అదేవిధంగా సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించి ఎస్పెషల్లీ నిన్న ఎప్పుడైతే ఎలక్షన్ అనౌన్స్మెంట్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనౌన్స్మెంట్ చేసిందో, మరి ఆ రోజు నుంచే ఆ సమయం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా స్టార్ట్ అయింది అనేసి మా అందరు కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నైన్టీ నైన్ ఎంపీటీసీలు మెదక్ డివిజన్ మొత్తం సెకండ్ ఫేజ్ ఎంపీటీసీ ఎలక్షన్ల నర్సాపూర్ తూప్రాన్ డివిజన్ కలుపుకొని నైన్టీ వన్ ఎంపీటీసీలకు మనకి ఎలక్షన్ జరుగుతుంది. టోటల్గా కలుపుకుంటే మనకి వన్ నైన్టీ ఎంపీటీసీల స్థానాలకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. సో అదేవిధంగా మండలానికి ఒక జెడ్పీటీసీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో టెన్ జెడ్పీటీసీలు, సెకండ్ ఫేజ్లో లెవెన్ జెడ్పీటీసీలు మనకి జరుగుతుంది. సో ఫస్ట్ మనకి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కంప్లీట్ అయినాక మనకి గ్రామ పంచాయత్ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఆ గ్రామ పంచాయత్ ఎలక్షన్ కూడా మనకి టూ ఫేజే. First phase revenue division Medak మొత్తంలో ఉన్న పది మండలాలలో two hundred and forty four గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. ఈ టూ ఫార్టీ ఫోర్ గ్రామ పంచాయత్స్కు గాను two thousand one hundred and twenty four wards ఉన్నాయి. ఈ two thousand one hundred twenty four వార్డ్స్లో మనకి ఈ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ మొత్తం కూడా మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా second phase, so second phase election మనకి సెకండ్ ఫేజ్ ఎలక్షన్ మనకి సెకండ్ ఫేజ్ ఎలక్షన్ మనకి నర్సాపూర్ తూప్రాన్ డివిజన్స్ కి సంబంధించి మనకి టోటల్ గా నర్సాపూర్ డివిజన్ లో eight seventy four wards, hundred and one గ్రామ పంచాయత్లు, అదేవిధంగా తూప్రాన్ డివిజన్ లో వన్ ఫార్టీ సెవెన్ గ్రామ పంచాయత్లు one thousand two hundred twenty two wards కి గాను సో సెకండ్ ఫేజ్ ఎలక్షన్ చేసి సో ఇవి ఫిట్ ఫర్ ఎలక్షన్ అని కూడా వాళ్ళు సర్టిఫై చేసి ఇవ్వడం వల్ల ఈ one thousand fifty three polling stations లా మనము ఈ వన్ నైన్టీ ఎంపీటీసీలు ప్లస్ ట్వంటీ వన్ జెడ్పీటీసీలకు గాను మనము ఈ ఎలక్షన్ అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఇది కాకుండా మళ్ళీ మనకి సెకండ్ ఈ ఫస్ట్ మనం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయిపోయాక నెక్స్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనకి మన జిల్లాల సో మొత్తం స్టేట్ల వాళ్ళు త్రీ ఫేజెస్కి సంబంధించిన ఆ డేట్స్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో మాత్రం ఓన్లీ టూ ఫేజెస్లో ఎలక్షన్ జరుగుతుంది. సో ఆ టూ ఫేజెస్లో ఎలక్షన్ జరగడానికి కూడా మొత్తం మన జిల్లాలో నా నాలుగు వందల తొంభై రెండు ఫోర్ నైన్టీ టూ గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. ఈ నాలుగు వందల